నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ అండి. బ్రేక్ఫాస్ట్ రెసిపీ, హెల్దీగా టేస్టీగా చాలా చాలా సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మీరు ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఈ ప్రాసెస్తో ఇడ్లీ అనేది చేసి ఉండరు. చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలు పెద్దవారు అందరూ కూడా చాలా ఇష్టపడి తింటారు. చూస్తుంటేనే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించేలా రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. మీరు కూడా ఓపెన్ చేసి చూసి కుక్ చేసి ఇంట్లో అందరికీ సర్వ్ చేసి వారందరూ అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఈరోజు డిఫరెంట్ ప్రాసెస్తో, డిఫరెంట్ టేస్ట్తో, డిఫరెంట్ కుకింగ్తో ఇడ్లీ అనేది చేసి చూపించాను.
చూసి మీరు కూడా ట్రై చేయండి.
ఒక కప్పు నిండా ఇలా బియ్యం తీసుకోండి. అలాగే ఒక గిన్నెని తీసుకొని దానిలోకి వాటర్ తీసుకోండి. మనం తీసుకున్న బియ్యాన్ని ఆ వాటర్లో వేసుకుని నానబెట్టుకుందామండి. ఇలా ఒక గంట గంటన్నర అయినా నానబెట్టుకోవాలి. ముందుగా 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని తర్వాత మంచినీళ్ళతో నానబెట్టుకోండి. ఇలా వాటర్ పోసుకుని ఒక గంట సేపు మూత పెట్టుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఈ రెసిపీ అనేది మనం చేసుకోవచ్చండి. ఆయిల్తో అస్సలు పని లేదు, డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం అంతకంటే లేదండి. చాలా సింపుల్గా మనకి రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. నానిన తర్వాత మరలా ఇంకొకసారి రెండు సార్లు అలా వాటర్తో బాగా కడుక్కుందాం. కడుక్కుని వాటర్ అన్నీ కూడా తీసేసుకుని మంచినీళ్ళతో నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఏ కప్పుతో మనం బియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు బెల్లం తురుము తీసుకోండి. అలాగే అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న క్వాంటిటీ బెల్లాన్ని కూడా అలా వేసేసుకుందాం. అరకప్పు బెల్లాన్ని అలా మిక్సీ జార్లో వేసుకుని అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా అలా వేసేసుకోండి. కొబ్బరి కొంచెం ఎక్కువగా ఉన్నా సరే వేసుకోవచ్చు. అలాగే నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యాన్ని కూడా అలా వేసుకుందాం. అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుందాం. వాటర్ అనేవి ఎక్కువగా పోయకుండా సరిపడా పోసుకోండి. ఇప్పుడు 2 యాలకులు చూపిస్తున్నానండి. ఇలా ఇలాచీ కూడా 2 వేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. కొన్ని వాటర్ పోసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. దోశల పిండిలాగా మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా రుబ్బిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఎక్కడైనా చిన్న చిన్న కొబ్బరి ముక్కలు అలా ఉంటే ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. మొత్తాన్ని కూడా దోశల పిండి కన్నా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. ఇదంతా కూడా గ్రైండ్ అయింది కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ పిండి అంతా కూడా దానిలో వేసేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటే చాలా డిఫరెంట్గా అనిపిస్తుందండి. రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు మనం మినపప్పు ఇడ్లీ రవ్వతోనే ఇడ్లీ చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. బియ్యము, కొబ్బరి, బెల్లం ఉంటే సరిపోతుంది. అలాగే గ్రైండ్ అయిందంతా కూడా గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెంగా వంట సోడా వేసుకోండి. ఇవి తెల్ల నువ్వులు అండి. ఇవి గ్రైండ్ చేసి పెట్టుకున్న తెల్ల నువ్వుల పౌడర్. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయచ్చు. ఇలా వంట సోడా కూడా వేసిన తర్వాత ఇవన్నీ పిండిలో కలిసే వరకు బాగా కలుపుకుందాం. తెల్ల నువ్వుల పొడి అలాగే వంట సోడా కూడా బాగా కలిసే వరకు కొంచెంసేపు కలుపుకుని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే పిండి అనేది కొంచెం నానితే సాఫ్ట్గా వస్తుంది. నానిన తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం, కుకింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. ఇలా అరగంట తర్వాత అరగంట గంట నానపెట్టుకుంటే సరిపోతుందండి. అలా నానిన తర్వాత మరొకసారి పిండిని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇడ్లీ చేసుకోవటానికి ఒకే సైజులో ఉన్న బౌల్స్ని తీసుకోండి. ఇలా నేను 4 గిన్నెలు చూపిస్తున్నాను. ఇలా గిన్నెలు తీసుకున్నాం కదా, ఆ గిన్నెల లోపల నెయ్యిని అప్లై చేసుకుందామండి. మనం గిన్నె లోపల నెయ్యి రాసుకున్నట్లయితే ఇడ్లీ ఉడికిన తర్వాత చక్కగా రిమూవ్ చేసుకోవటానికి ఈజీ అవుతుంది. మనం గిన్నెలో నుండి ప్లేట్లోకి ఈజీగా తీసుకుని పెట్టేసుకోవచ్చు. అందుకే ఎక్కువగా మనం అడుగున నెయ్యి రాసుకోవాలి. అంతేకాకుండా రెసిపీకి నెయ్యి టేస్ట్ కూడా చాలా బాగా తెలుస్తుందండి. మనం తింటున్నప్పుడు ఆ నెయ్యితో తింటుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలా గిన్నెలు అన్నిటికీ కూడా లోపల అలా నెయ్యి అప్లై చేసాం కదా. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా ఆ గిన్నెల్లోకి వేసుకుందాం. మరీ నిండా వేసుకోకండి. ఇలా అన్నిటిలో కూడా సర్దుకుని పక్కన పెట్టుకుందాం. ఈ గిన్నెలన్నీ కూడా పక్కన పెట్టుకుని మనం వీటిని ఉడికించుకోవటానికి ఒక మందంగా ఉన్న పాత్ర తీసుకోవాలండి. నేను ఇలా కుక్కర్తో చూపిస్తున్నాను కదా, దీని లోపల కొన్ని వాటర్ పోసుకుందాం. వాటర్లో ఒక స్టాండ్ పెట్టుకుందాం. ఇలా స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ లేకపోతే ఏదైనా బాక్స్ మూతలు అలా ఉంటాయి కదా, అలా పెట్టుకోండి. ఇలా స్టాండ్ మీద ఒక ప్లేట్ పెట్టుకోండి. ఆ ప్లేట్ మీద మనం కలిపి పెట్టుకున్న గిన్నెలను పెట్టుకోండి. లేదంటే ఎక్కువగా మనం ఒకేసారి అన్ని గిన్నెలను ఉడికించాలి అనుకుంటే కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకుని దానిపైన ఒక మూత పెట్టుకోండి. కుక్కర్ పైన కరెక్ట్గా ఉన్న మూత పెట్టుకోండి. ఇప్పుడు మూత మీద మనం కలిపి పెట్టుకున్న గిన్నెలన్నీ కూడా ఒకేసారి అలా పెట్టుకుంటే మనకి కుకింగ్ అనేది ఒకేసారి కంప్లీట్ అయిపోతుంది. ఇలా పెట్టుకున్నాం కదా, అడుగున నీరు అనేది, వాటర్ అనేది ఎక్కువగా పోసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత వేరొక మూతతో ఆ గిన్నెల్ని కవర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ వెలిగించుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాం. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూసినట్లయితే ఇలా చాకుతో కానీ టూత్ పిక్తో కానీ నొక్కి చూడండి. లోపలికి గుచ్చి చూస్తే లోపల తేమ అనేది ఏమైనా ఉంటే ఇంకొంచెం సేపు ఉడికించుకోండి. పొడి పొడిగా ఉన్నట్లయితే ఇంకా రెడీ అయిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే మిగిలిన పిండిని కూడా మనం ఉడికించుకుందాం. ఈ ఉడికిన గిన్నెలను పక్కన పెట్టేసుకుందాం. ఇంకా రుబ్బుకున్న పిండిని ఇంకొంచెం మిగిలిన పిండిని కూడా ఇలా పెట్టేసుకుందామండి. లోపల కొన్ని వాటర్ పోసుకుని స్టాండ్ మీద ఈ రెండు గిన్నెలను ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుని ఇలా మూతని కవర్ చేసుకోవాలండి. ఆవిరి బయటికి పోకుండా ఇలా కరెక్ట్గా ఉన్న మూతని కవర్ చేసుకుంటే, మూతతో కవర్ చేస్తే రెసిపీ అనేది త్వరగా ఉడికిపోతుంది. ముందుగా ఉడికించిన గిన్నెల్ని నేను చూపిస్తున్నానండి. ఇలా ముందుగా ఉడికిన గిన్నెల్ని చల్లారనిచ్చి వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. ఒకసారి ఇలా చాకుతో మొత్తం కూడా అంచుల చుట్టూ కూడా ఇలా మనం రౌండ్గా చేసినట్లయితే మొత్తం ఓపెన్ అవుతుంది. ఇలా తీసిన తర్వాత అన్నిటినీ కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా చక్కగా ఈజీగా తినొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, తీయతీయగా అనిపిస్తుంది. అలాగే మనం యాలకులు కూడా వేసాం కదా, టేస్ట్ అనేది కమ్మగా అనిపిస్తుంది. మనం పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాం కదా, మనం ఇడ్లీ తింటుంటే కొబ్బరి టేస్ట్ బాగా తెలుస్తుందండి. బెల్లం కొబ్బరితో మనం తింటుంటే రెసిపీకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం కూడా ఉడికించుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి బెల్లం ఆవిరి ఇడ్లీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అనేది మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మనం నెయ్యితో ఇడ్లీ తయారు చేసాం కదా, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ ఖర్చుతో నేను రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ కూడా నచ్చేలా ఉంటాయండి. సింపుల్గా చేసుకునే వారికి ఈ రెసిపీస్ చాలా బాగా నచ్చుతాయి. అలాగే వంట రాని వారు కూడా చాలా తేలిగ్గా రెసిపీస్ని ఫాలో అవ్వచ్చు.
ఇలా మొత్తం కూడా చల్లారిన తర్వాత మనం కట్ చేసుకుని ఇలా తింటుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా రెసిపీని ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుందండి. మీ ఫ్యామిలీలో కూడా అందరికీ నచ్చేలా ఉంటుంది ఈ రెసిపీ అనేది. ఎప్పుడు ఒకే టేస్ట్తో తినే కన్నా ఇలా ఈసారి స్వీట్ స్వీట్గా ఇడ్లీ చేసి చూడండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.